నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. మనం జ్యోతిష్య విజ్ఞాన కార్యక్రమంలో భాగంగా అనేక రకాలైన అంశాలను తెలుసుకుంటూ ఉన్నాం. జ్యోతిష్యానికి వైద్యపరమైన అనుసంధానం చేసుకుంటూ వైద్య జ్యోతిష్యం గురించి కూడా తెలుసుకుంటున్నాం. అలాగే గత వీడియోలో చతుర్థ భావం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం చేశాం. ఈ వీడియోలో చతుర్థంలోని మరొక అంశం ఏదైతే ఉందో విద్య గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ప్రాథమిక విద్యకు మనము చతుర్థ భావాన్ని ఎక్కువగా పరిశీలిస్తూ ఉంటాం. ఎవరైనా మన దగ్గరికి వచ్చినప్పుడు చదువు సరిగా రావట్లేదండి, టెన్త్ క్లాస్ వరకు కూడా ఈ ఇబ్బందులు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. తర్వాత ఇంటర్మీడియట్ డిగ్రీ వరకు మనం పంచమాన్ని పరిశీలించాలి. తర్వాత పీజీ, పోస్ట్ గ్రాడ్యుయేషన్ తర్వాత పిహెచ్డి లాంటి కోర్సులకి ఇదివరకు పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఎక్కువగా చేస్తూ ఉండేవాళ్ళు, ఎంఏ, ఎంఎస్సీలు, ఎంబీఏలు. ఇప్పుడు అవి దాటి పిహెచ్డి స్థాయికి కూడా వెళ్తున్నారు. కాబట్టి దాన్ని భాగ్యాన్ని పరిశీలించాలి. కాబట్టి ఈ విద్యా యోగాలు అనేవి ఎలా ఉన్నాయి, ఎవరికైనా సరే ఒక వచ్చిన జాతకుడు లేదా జాతకురాలు ఎంతవరకు చదువుకుంటారు, వారికి ఎటువంటి విద్యా అర్హతలు ఉన్నాయి, ఎంతవరకు వీరు చదువుకుంటారు అనే అంశాన్ని మనం పరిశీలించాలి అని అనుకుంటే కొంతమంది చదువుతూ ఉంటారు కానీ అది బోధపడదు. ఎక్కువగా వారి మస్తకంలో వెళ్ళకపోవటం ఉంటుంది, పుస్తకంలో ఉంటుంది కానీ. కాబట్టి వాటికి చతుర్థాధిపతి కొంత ఇబ్బంది కలిగితే కనుక వారికి అటువంటి రకమైన ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా ప్రతిదానికి కూడా లగ్నాధిపతి అండి. లగ్నం గట్టిగా ఉంది, మనం ఏదైనా సాధించాలి, ఏదైనా చెయ్యాలి అని అనుకుంటే కనుక అది జరుగుతుంది, మనం దాని వైపు కృషి చేస్తూ ఉంటాం. తర్వాత పంచమాధిపతి పూర్వపుణ్యం అనేది ఉండాలి, తర్వాత భాగ్యాధిపతి అసలైంది. కాబట్టి ఇవన్నీ ఉంటే వారు లగ్న పంచమ భాగ్యాధిపతులు యోగకారకులు కాబట్టి వీరు బాగుంటే అన్ని రంగాల్లో కూడా వీరు రాణిస్తూ ఉంటారు. ఇవి వక్రత్వం చెందకూడదు, రవితో అస్తంగత్వం కాకుండా ఉన్నట్టయితే మంచి జరుగుతుంది. అలాగే షష్ఠ అష్టమ వ్యయ స్థానాల్లో ఉన్నప్పుడు కొంత ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి ఈ రకమైన అంశాలన్నింటినీ కూడా పరిశీలించుకుని మనము విద్యా యోగం అనేది ఈ చతుర్థంలో ఎలా ఉన్నది అనే అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మనం ఇక్కడ చూసుకున్నట్టయితే చతుర్థ భావము ఎలా ఉంది, లగ్నం నుంచి చతుర్థ భావం. ముఖ్యంగా మేషలగ్నాన్ని తీసుకున్నట్టయితే చతుర్థ భావం కర్కాటకం అనేది అవుతుంది. అలాగే చతుర్థాధిపతి ఎవరు అని చూసుకున్నట్టయితే చంద్రుడు అవుతుంది.
ఏ లగ్నానికి ఆ లగ్నం వారికి చతుర్థ భావము, చతుర్థాధిపతి, అలాగే చతుర్థానికి కారక గ్రహములు కూడా బలాబలాలు అనేవి మనం చూసుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్నట్టయితే విద్యకి వచ్చేటప్పటికి బుధుడిని కూడా మనం తీసుకోవాలి. ఈ బుధుడు జన్మ జాతక చక్రంలో ఎలా ఉన్నారు అనేది చూడాలి. జనరల్గా ఎవరి లగ్నాత్తు వారికి చతుర్థాధిపతి, మేషానికి చంద్రుడు అవుతాడు, వృషభానికి రవి అవుతాడు, మిథునానికి బుధుడు అవుతాడు, కర్కాటకానికి శుక్రుడు అవుతాడు. సో ఈ విధంగా మీనానికి మళ్ళీ బుధుడు అవుతాడు. ఈ అధిపతి ఎలా ఉన్నాడు అనేది చూసుకుంటూ చతుర్థాధిపతి వారి వారి వ్యక్తిగత జాతక చక్రంలో బుధుడు ఎలా ఉన్నారు అనే అంశాన్ని కూడా చూస్తూ ఉండాలి. బుధుడు చాలా వరకు రవితోనే ట్రాన్సిట్ అవుతూ ఉంటాడు. రవితోనే ఎక్కువ ప్రయాణం, రవికి చాలా దగ్గరగా ఉన్న గ్రహం ఏది అంటే బుధుడు. మనము ఎందుకు ఇలా జరుగుతుంది అనేది మనం చూసుకుంటే ఆకాశంలో ఖగోళపరమైన విజ్ఞానం కూడా జ్యోతిష్యానికి అనుసంధానం చేసుకుంటూ ఉండాలి. కేవలం మనం వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, గ్రంథాల్లో ఉన్నది అని అనుకోకుండా ఆ ట్రాన్సిట్లో మనకి రవికి చాలా దగ్గరగా ఉండే గ్రహాలు బుధుడు, శుక్రుడు. కాబట్టి వీరు ఎప్పుడూ కూడా పక్కపక్క రాశుల్లో ఉంటారు, ఒకే రాశుల్లో ఉండటం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ బుధుడిని కూడా మనము ఇక్కడ మళ్ళీ మనం వేరే టాపిక్లోకి వెళ్ళిపోతున్నాం. ఈ విద్యకు సంబంధించి బుధుడిని కూడా మనం పరిశీలించాలి. ఈయన ఒక్కడే ఉన్నట్టయితే బాగుంటుంది, పాపకత్తిరిలో పడకుండా, అస్తంగత్వం చెందకుండా, అలాగే రాహుకేతువులతో కలవకుండా ఉన్నట్టయితే. లేదు అంటే వాటికి అటువంటి పరమైన ఇబ్బందులు కూడా కలుగుతాయి. కాబట్టి వీటిని మనము వీటి వీటి బలాబలాలు చూసుకొని మనం నిర్ణయించవలసి ఉంటుంది. ముఖ్యంగా చతుర్థాధిపతి, చతుర్థ భావము, అలాగే విద్యాకారకుడు ఎవరైతే బుధుడు ఉన్నారో వీరు మంచిగా ఉన్నట్టయితే వీరికి మంచి విద్యాయోగం ప్రాప్తిస్తుంది అని మనం చెప్పవచ్చు. అలాగే లగ్న ద్వితీయ చతుర్థాధిపతులైన గ్రహములు ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానాల్లో ఉండకూడదు అని. ముఖ్యంగా ఇవి దుస్థానాల్లో ఉన్నట్టయితే అవి పాప ఫలితం ఇస్తాయి, వాటి ఫలితం సరిగా ఇవ్వలేవు. ఏ గ్రహాలు అయినా సరే, మనం ఏ భావాధిపతులైనా సరే ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానాల్లో ఉన్నప్పుడు వాటి ఫలితాలను అవి సరిగా ఇవ్వలేకపోతాయి అని మనం చెప్పవచ్చు. అలాగే నైసర్గిక పాపగ్రహములతో సంబంధం లేకుండా ఉండాలి అని కూడా మనము చెప్తున్నాము. ఇప్పుడు నైసర్గిక పాపగ్రహములు అంటే రవి, కుజ, రాహు, కేతువు, శని. వీటితో వెళ్ళి చతుర్థాధిపతి ఎక్కడైనా కలిసి ఉన్నాడా, ఉన్నట్టయితే వీళ్ళకి విద్యలో ఆటంకములు అనేవి వస్తూ ఉంటాయి అని మనము చెప్పవచ్చు. మనం ముఖ్యంగా తీసుకున్నట్టయితే సంబంధాలు ఈ నైసర్గిక పాపగ్రహాలతో సంబంధం లేకుండా ఒకటి, నాలుగు, ఐదు, ఏడు, తొమ్మిది, పది ఇవి చూసుకున్నట్టయితే కేంద్ర కోణాలు వన్ ఫైవ్ నైన్ కోణాలు, అలాగే ఫోర్ సెవెన్ టెన్ కేంద్రాలు ఉన్నట్టయితే, స్థానయందులు ఉన్నట్టయితే వీళ్ళకి అసమాన ప్రతిభ కలిగి ఉంటారు ఈ చతుర్థాధిపతి అని మనము చెప్పవచ్చు. అలాగే చంద్ర శుక్రులు కలిసి కానీ, శుక్రుడు ఒక్కడే కానీ ఒకటి నాలుగు ఏడు పది స్థానాల యందు ఉంటే వీరికి మంచి విద్యాయోగం ఉంటుంది, మంచి విద్యాయోగం ఉంటుంది అని మనము చెప్పవచ్చు. ఇక్కడ చూడండి, చంద్రుడు శుక్రుడు కలిసి కానీ, శుక్రుడు ఒక్కడే కానీ ఒకటి నాలుగు ఏడు పది స్థానాల్లో ఉంటే మంచి విద్యాయోగం కలుగుతుంది అని మనం చెప్పుకోవచ్చు. అలాగే లాభాధిపత్యం గల శుక్రుడు చతుర్థమునందు ఉన్న మంచి విద్యావంతులు అవుతారు అని చెప్పని మనకి చెప్పడం. ఇక్కడ లాభాధిపత్యము అంటే ఒక కర్కాటకానికి లగ్నానికి తీసుకున్నట్టయితే లాభాధిపత్యం అనేది వస్తుంది. తర్వాత ధనుర్లగ్నానికి కూడా లాభాధిపత్యం అనేది వస్తుంది శుక్రుడికి. కాబట్టి ఈ రెండు లగ్నాల వారు ఎవరైతే ఉన్నారో వీరికి శుక్రుడు చతుర్థం నందు ఉన్న మంచి విద్య వస్తుంది అని మనకి చెప్పటం జరిగింది. అలాగే చతుర్థ స్థానాధిపతి ఆరు ఎనిమిది పన్నెండు స్థానముల యందు ఉండి పాపగ్రహముల సంబంధం కలిగి ఉన్న జాతకునికి స్వల్ప విద్య వస్తుంది అని మనకి చెప్పటం జరిగింది. ముఖ్యంగా మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఏ భావాధిపతి అయినా ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉన్నప్పుడు ఇబ్బంది కలుగుతుంది. అలాగే పాపగ్రహ సంబంధం ఉన్నది అంటే రవి కుజ రాహుకేతువులు శనితో కలిసినప్పుడు ఇటువంటి ఇబ్బంది కలుగుతుంది అని మనకి చెప్పటం జరుగుతుంది. స్వల్ప విద్య ఉంటుంది, విద్యలో మధ్యలో బ్రేక్స్ రావటం అనేది కూడా ఉంటూ ఉంటుంది. అలాగే చతుర్థ స్థానాధిపతి కేంద్రముల యందు ఉన్న ఒకటి నాలుగు ఏడు పది స్థానాల యందు ఉన్నప్పుడు బుధుడు ఉచ్చలో కానీ చంద్రలగ్నమునకు ఒకటి నాలుగు ఏడు పది స్థానాల యందున్న శుక్రుడు ఉన్నా కూడా గొప్ప విద్యావంతుడు కావచ్చు అని చెప్పని చెప్పారు. బుధుడు ఉచ్చులో ఉండటము అంటే కన్యారాశిలో ఉండటము, అదే ఉచ్చస్థానము, స్వక్షేత్రము, మూల త్రికోణము ఇక్కడ ఉన్నట్టయితే కూడా వారు మంచి విద్యావంతుడు అవుతారు అని చెప్పని మనకి చెప్పటం జరిగింది. అలాగే చంద్రుడి నుంచి చూసుకున్నా కూడా శుక్రుడు మనకి ఒకటి నాలుగు ఏడు పది కేంద్ర స్థానాల యందు ఉన్నప్పుడు కూడా, అంటే లగ్నాత్తు చంద్రాత్తు రవి నుంచి కూడా చూసే విధానం ఉన్నది కాబట్టి మూడిటి నుంచి కూడా మనం చూసుకుని ఎటు నుంచి మనకి ఫలితాలు వస్తున్నాయి అనేది నిర్ధారణ చేసుకుని అక్కడి నుంచి చూసుకోవటం అనేది మనకి ప్రామాణికం ఉంది. వారు కూడా గొప్ప విద్యావంతుడు అవుతాడు అని ఉంది. అలాగే సంపూర్ణ బలము గల గురువు ద్వితీయమునందున్న భాగ్యాధిపతి బలయ నవాంశయందున్న విద్యావేత్త అవుతారు, శాస్త్రాభిలాష కాగలడు అని చెప్పని చెప్పారు. అంటే ఇక్కడ భాగ్యాధిపతి చూడండి, ఎవరి భాగ్యాధిపతి వారు మనం ఇందా చెప్పుకున్నట్టుగా పీజీ ఆ పైన పిహెచ్డి స్థాయికి వెళ్ళాలి అని అంటే కనుక ఇక్కడ ఎవరి భాగ్యాధిపతి, ఉదాహరణకి కర్కాటక లగ్నం తీసుకున్నట్టయితే భాగ్యాధిపతి గురువు అవుతాడు. గురువు మంచి విద్యాకారకుడు. పిహెచ్డి స్థాయికి వాటికి వెళ్ళాలంటే ఇక్కడ బుధుడితో కేతువుతో కనెక్షన్ వచ్చినట్టయితే గురువుకి జరుగుతుంది. కేతువు డీప్ ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంటారు కాబట్టి పరిశోధన రంగం వైపు ఉండేవారికి గురుకేతువుల కనెక్షను, అలాగే గురుబుధుల కనెక్షన్, గురువు వెళ్ళి నవాంశలో మళ్ళీ మిథున కన్యల్లో ఉన్నా కూడా అలా ఉంటుంది. అంటే ఎవరి భాగ్యాధిపతి అయినా ఇక్కడ కర్కాటకానికి మనం తీసుకున్నాం, అలాగే మేషానికి తీసుకుంటే గురువే అవుతారు. ఈ గురువు మళ్ళీ నవాంశలో వెళ్ళి అక్కడ బుధ సంబంధం వచ్చినట్టయితే వారికి బలీయమైన బలీయంగా ఉన్నట్టయితే వారికి ఇటువంటి విద్యలు చేసుకునే మంచి యోగం ఉంటుంది అని మనకి ఇక్కడ చెప్పవచ్చు. కాబట్టి ఎవరెవరికి మంచి విద్యాయోగాలు ఉంటాయి అనే అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేశాం. దాన్ని బట్టి వారు వారు చతుర్థాధిపతికి ఏమన్నా ఇబ్బంది కలిగినప్పుడు లేదా నడిచే మహర్దశ ఇబ్బంది జరిగేటప్పుడు ఇంటర్మీడియట్ ఇంజనీరింగ్ విద్యలు చదువుతూ ఉంటారు. ఇక్కడ మనం అప్పుడు పంచమాధిపతిని కూడా మనం చూస్తూ ఉండాలి. వారి నడిచే దశ అలాగే లగ్నము ఎలా ఉన్నాయి అనేది ప్రామాణికంగా చూసుకుంటూ మనం ముందుకు వెళ్ళినట్టయితే వారికి మంచి సలహా సంప్రదింపులు చేసిన వారు అవుతాం. ఎవరి వ్యక్తిగతంగా వారు కూడా పరీక్ష చేసుకోవటం లేదా మనకి ఇబ్బందులు ఉన్నప్పుడు ఒక మంచి జ్యోతిష్యుడిని సంప్రదించటం అనేది మంచిది. దాని నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకు కూడా షేర్ చేయండి. ముఖ్యంగా చదువుకునే పిల్లలందరికీ కూడా మంచిది. ప్రతి ఇంట్లో కూడా అందరూ చదువుకుంటూ ఉంటారు కాబట్టి మధ్యలో విద్యలో డిస్టర్బెన్సెస్ అనేవి రాకుండా ఉంటాయి. కాబట్టి వారందరికీ కూడా షేర్ చేయటం అనేది మర్చిపోకండి. నమస్కారం.